నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీ అయిన డబల్ కా meeta చేసుకుందాము. షుగర్తో కాకుండా హెల్దీ వేలో బెల్లంతో చేసుకుందాము. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఒక 6 స్లైసెస్ ఆఫ్ బ్రెడ్ తీసుకున్నాను. వాటిని 6 పీసెస్గా కట్ చేసుకుందాము. అన్ని బ్రెడ్ పీసెస్ని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బెల్లం ఒక కప్పు తీసుకుందాము. మనం తీసుకున్న 6 స్లైసెస్ ఆఫ్ బ్రెడ్కి ఒక కప్పు సరిపోతుంది. ఆ బెల్లానికి హాఫ్ కప్ ఆఫ్ వాటర్ పోసి కరిగించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడయ్యాక మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నూనెతో కూడా చేసుకోవచ్చు, కానీ నెయ్యితో చాలా టేస్టీగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయ్యాక తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో బ్రెడ్ పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. నెయ్యిలో బ్రెడ్ పీసెస్ వేసాక వెంటనే వేరే సైడ్కి టర్న్ చేయండి, లేకపోతే ఒకటే సైడ్ నెయ్యి మొత్తం పీల్చేస్తుంది. బ్రెడ్ పీసెస్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఒకవేళ నెయ్యి సరిపోలేదు అనిపిస్తే ఇంకొక స్పూన్ వేసి ఫ్రై చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకోండి. అదే ప్యాన్లో 2 టీ స్పూన్స్ నెయ్యి వేసి మిగిలిన బ్రెడ్ కూడా అలాగే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేరే ప్యాన్లో మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ని స్ట్రెయిన్ చేసుకొని పోసుకోండి. ఈ బెల్లం వాటర్ లైట్గా తీగ పాకం వచ్చే వరకు వేడి చేయాలి. 2-3 మినిట్స్లో లైట్గా తీగ పాకం వస్తుంది, అంత సరిపోతుంది. మరి ఎక్కువ తీగ పాకం అవసరం లేదు. ఇలా వచ్చాక మనం రెడీ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ అందులో వేసుకొని కలుపుకోవాలి. ఆ బ్రెడ్ పీసెస్ మొత్తం పాకంని పీల్ చేసుకుంటుంది. మనం కొంచెం ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కొంచెం కూడా ఉండకుండా ఆ పాకం మొత్తం బ్రెడ్ స్లైసెస్కి పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో పాలు తీసుకొని కొంచెం కొంచెంగా బ్రెడ్ స్లైసెస్లో పోసుకొని కలుపుతూ ఉండాలి. ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉండాలి. మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే నేను పిల్లలకి హెల్తీగా అండ్ మామ్స్కి ఈజీ వేగా ఫుడ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలా కొంచెం కొంచెం పాలను తీసుకొని కలుపుతూ ఉంటే ఒక 5 మినిట్స్లో మన డబల్ కా meeta రెడీ అయిపోతుంది. మనం రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఆ డబల్ కా మీఠాలో వేసేయండి. అంతే, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన డబల్ కా meeta రెడీ. డబల్ కా మీఠాలోకి కోవా చాలా బాగుంటుంది. హోమ్ మేడ్ కోవా చేసుకున్నాను. ఒక పావు లీటర్ పాలు తీసుకొని బాగా మరగపెట్టుకున్నాను. అందులో ఒక స్పూన్ చక్కెర వేసుకున్నాను. డబల్ కా meeta పైన గార్నిషింగ్ లాగా చేసుకొని తిన్నాము. చాలా టేస్టీగా ఉంది. షుగర్తో ఎలా టేస్టీ ఉంటుందో బెల్లంతో కూడా అంతకన్నా ఎక్కువగానే ఉంది. అండ్ మీ ఇంట్లో బెల్లం ఇష్టం లేకుండా షుగర్ లవర్స్ ఉంటే ఇందులోనే 2 స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసి వేడి చేసి ఇచ్చేయండి. వాళ్ళు అసలు బెల్లంతో చేశారంటే నమ్మరు. చాలా బాగుంది టేస్ట్. వీడియో ఫినిష్ కాకముందే హాఫ్ ఆఫ్ డబల్ కా meeta అయిపోయిందంటే మీరే అర్థం చేసుకోండి. Thank you for watching our video. See you on the next healthy recipe. Bye.